Please subscribe my Telugu Velugu channel.
Hi friends, అందరికీ నమస్కారం. మనం చేసే పనుల్లో చాలా ఇబ్బందులు పడినప్పుడు లేదా నష్టాలు ఎదురైనప్పుడు ముందు మనం అనే మాట, ఈరోజు ఎవరి మొహం చూశాను అస్సలు బాగాలేదంటాము. ఇలా జరగకుండా ఉండాలంటే మనం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు హ్యాపీగా సాఫీగా ఉండాలంటే నిద్ర నుండి మేల్కొన్న వెంటనే దేవతామూర్తుల ఫోటోలు మనకు కనిపించే విధంగా చూసుకోవాలి. లేదా ప్రతిరోజు నిద్ర లేవగానే మన రెండు చేతులను చూసుకోవాలి. ఈ మాటలు నేను చెప్పినవి కాదండి, మన పెద్దలే మనకు చెప్పారు. దీని గురించి ఒక శ్లోకం కూడా ఉంది. ఆ శ్లోకం మీ అందరి కోసం. KARAGRE VASATE LAKSHMI కరమధ్యే సరస్వతి కరములేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకం భావం ఏంటంటే, చేతి వేళ్ళ చివరి భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, మొదటి భాగంలో గోవిందుడు ఉంటారు. కావున రోజు నిద్ర మేల్కొనగానే విధిగా తమ కరదర్శనం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సంబంధించిన మరిన్ని వీడియోలు చూడండి, ఎంజాయ్ చేయండి.